పర్ లీటర్ యావరేజ్, అంటే రియల్ టైం మైలేజ్ ఇండికేటర్ కూడా దీంట్లో అయితే ఉంది. పాత splendor plus పోల్చుకుంటే ఈ సీట్ అనేది కొంచెం లెంత్ అయితే పెరిగింది. మళ్ళీ మనం క్లచ్ ప్రెస్ చేస్తే కనుక సో చూసారా, ఇంజిన్ అయితే లైఫ్లోకి వచ్చింది. మనకి ఎప్పటి నుంచో హీరో స్ప్లెండర్లో కొంత ఫేస్ చేస్తున్న ఇష్యూ అయితే హెడ్ లైట్ కదా. ఎలా నడుపుతున్నాం అనేది ఎక్కువ ఇండికేటర్ని బట్టి అయితే చూసుకోవచ్చు. మనం ఎక్కువలో ట్రావెల్ చేస్తూ ఉంటే మంచి మైలేజ్ అయితే వస్తుంది. Hi guys, good morning and welcome back to the channel. ఈ రోజు మన వీడియోలో ఏంటంటే హీరో నుంచి కొత్తగా వచ్చిన splendor xtec two point O గురించి డీటెయిల్ స్పెసిఫికేషన్ వీడియో మీకు చూపించడం గురించి నేను విశాఖపట్నం దొండపర్తిలో ఉన్న శివశంకర హీరో షోరూమ్ నుంచి అయితే ఈ బైక్ బయటికి తీసుకొచ్చాను. సో ఈ బైక్లో టోటల్గా ఏముంది, కలర్స్ ఏముంటాయి, స్పెసిఫికేషన్స్ ఏంటి, కొత్తగా ఏం చేంజ్ చేశారు, ఎవ్రీథింగ్ మనమైతే డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాం. సో ఎవరైతే కొత్తగా బైక్ ప్లాన్ చేసుకుంటున్నారో మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూద్దాం. ఫ్రంట్ ప్రొఫైల్ మనం డూమ్ చూసుకుంటే దీంట్లో మేజర్గా చేంజ్ అయితే డిజైన్ ఎలిమెంట్లో కనబడదు, కానీ ఇక్కడ గ్రాఫిక్ ఎలిమెంట్స్లో అయితే మనకి చేంజ్ కనబడుతుంది. దీంట్లో ఇక్కడ గ్రే కలర్ స్టిక్కరింగ్ వచ్చింది. దానిపైన మనకి ఈ ఆరెంజ్ కలర్ టైప్లో చూసారా, కొంచెం హైలైట్ చేశారు ఒక లైన్ అనేది. And Hero Splendor plus badging అయితే ఇక్కడ వచ్చింది. కలర్ ఆప్షన్స్ గురించి మనం మాట్లాడుకుంటే దీంట్లో మెయిన్గా ఏంటంటే త్రీ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న గ్రే కలర్ వచ్చేటప్పటికి ఇది ఓన్లీ మ్యాట్ కలర్లో అయితే వస్తుంది అనమాట. ఇంకొక టూ కలర్ ఆప్షన్స్లో ఈ బైక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. బ్లాక్ అండ్ రెడ్, ఆ రెండు కూడా గ్లాసీ బ్లాక్, గ్లాసీ రెడ్ కలర్లో అయితే ఉంటాయి. సో ఈ మ్యాట్ గ్రే అయితే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. గ్లాసీ ఫినిష్తో పోల్చుకుంటే మ్యాట్ కలర్ అనేది నాకు పర్సనల్గా ఇష్టం కాబట్టి. అండ్ ఇంకా ఫ్రంట్ దీంట్లో చూసుకుంటే ఏంటంటే మనకి హండ్రెడ్ సీసీ సెగ్మెంట్లో ఫస్ట్ ఎల్ఈడి లైట్ ఇచ్చిన బైక్ అయితే ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, హెచ్ షేప్డ్ ఎల్ఈడి డిఆర్ఎల్ అయితే ఉంది. అంటే ఈ మధ్యలో మనకి లైట్ లేదు, కానీ ఇక్కడ సిల్వర్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఈ సిల్వర్ ట్రీట్మెంట్ మనకి హెచ్ అనేది అయితే కంప్లీట్ చేస్తున్నట్టుగా అయితే ఉంది. ఒకసారి బండి అయితే స్టార్ట్ చేద్దాం. సో బండి స్టార్ట్ చేస్తే చూసారు కదా, పైన వచ్చేటప్పటికి మనకి లో బీమ్ అయితే లైట్ అవుతుంది. అండ్ కిందన వచ్చేటప్పటికి ఏంటంటే పాస్ లైట్ అయితే లైట్ అవుతుంది, అదే హై బీమ్ అనమాట. సో మనం బండి ఇలాగ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఆటోమేటిక్గా హెడ్ లైట్ అయితే లైట్ అవుతుంది. దీంట్లో మనకి సెపరేట్ స్విచ్ అయితే ఏం లేదు, హెడ్ లైట్ ఆన్ చేసుకోవడానికి సెపరేట్ స్విచ్ అయితే ఏం లేదు. మనకి ఎప్పటి నుంచో హీరో స్ప్లెండర్లో కొంత ఫేస్ చేస్తున్న ఇష్యూ అయితే హెడ్ లైట్ కదా. హెడ్ లైట్ హాలోజన్ యూనిట్ ఉంటుంది, లేదంటే లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది. బట్ దీంట్లో అయితే అవన్నీ కూడా అప్గ్రేడ్ చేశారు. మనకి లైటింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఆటోమేటిక్గా ఇంజిన్ అయితే ఆఫ్ అయింది కదా, దీంట్లో మనకి ఐడిల్ స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఉంది. సో ఈ i three S button అనేది ఇక్కడ ఆన్లో ఉంది కదా, అందుకనే మనకు టెన్ సెకండ్స్ అవగానే ఆటోమేటిక్గా ఇంజిన్ అయితే ఆఫ్ అయింది. మళ్ళీ మనం క్లచ్ ప్రెస్ చేస్తే కనుక సో చూసారా, ఇంజిన్ అయితే లైఫ్లోకి వచ్చింది. ఇది మనకి సిగ్నల్స్ దగ్గర చాలా బాగా ఉపయోగపడుతుంది. సిగ్నల్స్ దగ్గర మనకి ఐడియల్గా ఎక్కువసేపు మనం ఆగుతున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా పెట్రోల్ అనేది వేస్ట్ అవ్వకుండా అదైతే ఆఫ్ అవుతుంది. మళ్ళీ క్లచ్ ప్రెస్ చేయగానే మనకైతే ఆన్ అవుతుంది. దీనివల్ల ఓవరాల్గా ఫ్యూయల్ ఎకానమీ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా మనం ఫ్రంట్ ఈ సిగ్నల్ ల్యాంప్స్ దగ్గర చూసుకున్నా సరే ఏంటంటే కొంచెం డిజైన్ ఎలిమెంట్ అయితే చేంజ్ చేశారు. ఇదివరకు అంతా ఇదంతా ఆరెంజ్ టైప్లో అయితే వచ్చేది కదా, పైన వచ్చేటప్పటికి లోపల లైట్ కంపల్సరీగా ఆరెంజ్ ఉంటుంది. బట్ పైన చూసుకుంటే ఇదంతా ఆరెంజ్లో వచ్చేది, ఇదైతే టోటల్ వైట్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి డిజైన్ ఎలిమెంట్ కూడా కొంచెం చేంజ్ అయితే చేశారు. అండ్ దీంట్లో ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో హజార్డ్ ల్యాంప్ అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా.
సో హజార్డ్ ల్యాంప్ అంటే మనకు తెలిసిందే, టోటల్ ఫోర్ సిగ్నల్ లైట్స్ ఏవైతే ఉంటాయో అవైతే ఇలా బ్లింక్ అవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి నెంబర్ బోర్డ్ హోల్డర్ అయితే ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ దీంట్లో మడ్ ఫ్లాప్ చూసుకున్నా సరే డిజైన్ ఎలిమెంట్ పరంగా అయితే ఏం చేంజెస్ అయితే ఏం చేయలేదు. పాత మనకి splendor plus లో ఏదైతే ఉందో సేమ్ అదే అనమాట దీంట్లో కూడా. అండ్ ఇక్కడ ఒక రిఫ్లెక్టర్ అయితే వచ్చింది. నెక్స్ట్ దీంట్లో మనకి ఫ్రంట్ సస్పెన్షన్ చూసుకుంటే టెలిస్కోపిక్ హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. అండ్ స్ప్లెండర్కి సంబంధించిన సస్పెన్షన్ గురించి మీకు ఐడియా ఉంటే అసలు నేను మళ్ళీ కొత్తగా చెప్పక్కర్లేదు. స్ప్లెండర్లో సస్పెన్షన్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈవెన్ హెచ్ఎఫ్ డీలక్స్తో పోల్చుకున్నా కూడా splendor సస్పెన్షన్ అనేది చాలా బాగుంటుంది. మీరు లాంగ్ రైడ్ చేయాలన్నా, లేదంటే మీరు సిటీస్లో కానీ, లేదంటే ట్రాఫిక్లో ఎలాంటి ట్రాఫిక్లో అయినా విత్ లోడ్ ఒకవేళ ఫార్మ్స్కి వాటికి తిరుగుతూ ఉంటారు కదా, పల్లెటూరులో వాటిలో తిరిగేటప్పుడు కూడా splendor చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ ఫ్రంట్ టైర్ గురించి చూసుకుంటే కనుక eighty by hundred eighteen section tubeless tyre అయితే వచ్చింది. అండ్ అలాయ్ వీల్ డిజైన్ అయితే ఈ టైప్లో ఉంది. అండ్ ఎంఆర్ఎఫ్ నుంచి టైర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ టైర్ గ్రిప్ కూడా చూస్తున్నారు కదా, ఫ్రంట్ టైర్ గ్రిప్ వచ్చేటప్పటికి ఈ టైప్లో అయితే ఉంది. చాసీ గురించి చూసుకుంటే కనుక దీంట్లో డబుల్ ట్యూబులర్ చాసీ అయితే వస్తుంది అనమాట. డబుల్ ట్యూబులర్ క్రాడిల్ చాసీ అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పైనుంచి కిందకి రెండు ట్యూబ్స్ అయితే వెళ్ళాయి. సో దాని మీద మొత్తం ఇంజిన్ అంతా బేస్ అయి ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో సైడ్ నుంచి చూసుకుంటే సైడ్ ప్రొఫైల్ చూసుకుంటే ఈ టైప్లో ఉంది. దీంట్లో ప్రోగ్రామ్డ్ ఫ్యూయల్ ఇంజెక్షన్ అయితే వస్తుంది. అండ్ ఇంజిన్లో అయితే మేజర్గా చేంజెస్ అయితే ఏం చేయలేదు. Ninety seven point two C C engine అయితే వస్తుంది. సింగిల్ సిలిండర్ ఓహెచ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేటప్పటికి eight point zero two P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే eight point zero five newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. స్మూత్నెస్ పరంగా చాలా బాగుంటుంది ఇది. అంటే పాత వాటితో పోల్చుకున్నా కొంచెం ట్యూనింగ్ అయితే మార్చారు, ఇంకొంచెం స్మూత్గా ఉండడానికి అనమాట. అండ్ నెక్స్ట్ ఈ సైడ్ చూసుకున్నా మనకి బ్రేక్ దగ్గర చూసుకున్న ఇదంతా కూడా టోటల్ ప్రీమియం అయితే ఉంటాయి. టోటల్ క్రోమ్ ఎలిమెంట్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి క్యాటలిటిక్ కన్వర్టర్ అయితే ఉంటుంది కదా, ఆ హీట్ అనేది మన కాలుకి తగలకుండా ఉండడానికి ఇక్కడ ఒక మెటల్ టైప్లో అయితే ఇచ్చారు, చూసారు కదా ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఈ సైడ్ చూసుకుంటే ఏంటంటే దీంట్లో మనకి బిఎస్ సిక్స్ వెహికల్ అయినా సరే కిక్ రాడ్లు అవి తీసేయడాలు అవి అయితే చేయలేదు. దీంతోపాటు కిక్ రాడ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేటప్పటికి గ్లో బాక్స్ అనమాట. మనము ఇది ఓపెన్ చేసుకుని దీంట్లో మనకి బైక్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అవి పెట్టుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఎయిడ్ కిట్ అయితే ఉంటుంది దీంట్లో. అండ్ ఇక్కడ కూడా చిన్న క్రోమ్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకా ఈ మధ్యలో చూసుకుంటే total Splendor plus Xtec two point O అనేది బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇక్కడ కూడా మనకి ఆరెంజ్ అనేది లైన్ అనేది హైలైట్ చేశారు చూసారా. ఇక్కడ కూడా మనకి కలర్ అనేది డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఈ ట్యాంక్ దగ్గర చూసుకున్నా సరే డిజైన్ ఎలిమెంట్ అయితే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. హీరో అనేది త్రీ డీ బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. ఈ ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేటప్పటికి nine point eight litres fuel tank అయితే వస్తుంది. అండ్ కంపెనీ క్లెయిమ్డ్ మైలేజ్ అయితే seventy three kilometre per litre. దీని ఎకానమీ స్పీడ్లో ఇలాంటి బైక్స్ ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఎకానమీ స్పీడ్లో డ్రైవ్ చేస్తుంటే మైలేజ్ బాగా వస్తాయి. అదే సేమ్ ఇష్టం వచ్చినట్టుగా మనం హండ్రెడ్ అలా కొట్టేస్తూ ఉంటే మైలేజ్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. ఈ ట్వంటీ కంపాటబిలిటీ తోటి బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ అయింది. So E twenty ethanol twenty percent and petrol eighty percent ethanol mix అయిన పెట్రోల్ కూడా దీంట్లో అయితే చేయించుకోవచ్చు. అండ్ ఫ్యూయల్ క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందనేది. ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది దీంట్లో. సో ఇక్కడ ఒక లాక్ ఉంది. అండ్ అలాగే దీంట్లో ఈ క్యాప్ అయితే ఓపెన్ చేసుకోవాలి.
సో అది ఈ టైప్లో అయితే ఉంది. కీ చూసుకుంటే మనకి ఈ టైప్లో ఉంటుంది, బేసిక్ కీ. దీని మీద హీరో లోగో అయితే ఒకటి ఉంది. ఈ సైడ్ ఎలిమెంట్ చూసుకుంటే టోటల్ సైలెన్సర్ మీద అంతా చూస్తున్నారు కదా, క్రోమ్ ఎలిమెంట్ అయితే డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ ఇంకా ఈ సైడ్ మనకి ఫుట్ రెస్ట్ చూసుకున్నా సరే ఏంటంటే మనకి పాత స్ప్లెండర్స్లో ఏ టైప్లో ఉంటుందో ఆ టైప్లో ఉంది. దీంట్లో చేంజెస్ అయితే ఏం చేయలేదు. బ్యాక్ సైడ్ సస్పెన్షన్ చూసుకుంటే దీంట్లో డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్ అయితే వస్తాయి. ఇవి కూడా hydraulic with five step adjustable అయితే ఉంటాయి. ఇది కూడా చాలా స్మూత్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో బ్యాక్ సైడ్ చూసుకున్నా సరే మనకి టైర్ సెక్షన్ అయితే ఏం మారదు, eighty by hundred eighteen section వస్తుంది. బట్ ఫ్రంట్ టైర్ ప్యాటర్న్కి బ్యాక్ టైర్ ప్యాటర్న్కి చాలా తేడా అయితే ఉంటుంది. ఇదేంటంటే కొంచెం ఎక్కువ లోడ్ అది బ్యాక్ సైడ్ మనకి డబల్స్ కూర్చున్నా లేకపోతే ఏదైనా లోడ్ వేసినా ఏదైనా కూడా బ్యాక్ టైర్ అనేది చూస్తున్నారు కదా, గ్రిప్ ప్యాటర్న్ అయితే ఈ టైప్లో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి బ్రేక్ ఫ్రంట్ అండ్ బ్రేక్ కూడా మనకి వన్ థర్టీ ఎంఎం డ్రమ్ బ్రేకే వస్తుంది. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుంది అనమాట. అంటే మనకి బ్యాక్ బ్రేక్ ప్రెస్ చేసినా ఫ్రంట్ బ్రేక్ కూడా కొంతవరకు అయితే అప్లై అవుతూ ఉంటుంది. సో దానివల్ల స్కిడ్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ రేర్ సెక్షన్లో చూసుకుంటే మనకి టైల్ ల్యాంప్ అనేది ఈ టైప్లో అయితే ఉంది. పైన హీరో బ్యాడ్జింగ్ వచ్చింది అండ్ హెచ్ షేప్లో అయితే వచ్చిందనమాట మనకి లైట్ అనేది. అండ్ ఈ బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, సిగ్నల్ ల్యాంప్స్ కూడా సేమ్ మనకి ఫ్రంట్ సైడ్ ఏ టైప్లో ఉన్నాయో ఆ టైప్లోనే ఉన్నాయి. అండ్ ఎగ్జాస్ట్ సౌండ్ అయితే ఒకసారి వినండి. సో చాలా స్మూత్ ఉంది కదా ఎగ్జాస్ట్ సౌండ్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి నెంబర్ బోర్డ్ స్పేస్ అయితే ఉంది. అండ్ then reflector అయితే ఇచ్చారు. అండ్ ఇది మరీ ఫ్లెక్సిబుల్ అయితే లేదు, సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఉంది. అండ్ నేను ఇక్కడ చూసుకున్నా సరే మనకి సెమీ ఫ్లెక్సిబుల్ ఉంది తప్ప మరీ ఓవర్ ఫ్లెక్సిబుల్ అయితే లేదు. అండ్ బ్యాక్ గ్రాబ్ రైల్ చూసుకున్నా మనకి స్ప్లెండర్లో ఎప్పటి నుంచో వస్తున్న డిజైనే, మనకి క్రోమ్ టైప్లో అయితే ఈ టైప్లో గ్రాబ్ రైల్ అయితే ఇస్తారు. లగేజ్ ఒకవేళ టై చేసుకోవాలన్నా ఏదైనా కూడా ఇదైతే బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కనుక ఈ టైప్లో అయితే ఉంది. ఇక్కడ i three S badging అయితే ఉంది. అండ్ then ఇక్కడ శారీ గార్డ్ ఉంది, as well as female foot rest అయితే ఉంది. మనకి దీంట్లో ఓపెన్ చైన్ కాదు, క్లోజ్డ్ చైన్. బట్ ఈ పైన అంతా కూడా ఏంటంటే టోటల్ ఫైబర్ యూనిట్ అయితే వస్తుందన్నమాట. సో క్లోజ్డ్ చైన్ వల్ల మనకి చైన్ మెయింటెనెన్స్ అయితే కొంతవరకు తగ్గుతుంది, బట్ లూబ్రికేషన్ అది చేసుకోవాలి. ఓపెన్ చైన్తో పోల్చుకుంటే మనకి ఇలా క్లోజ్డ్ చైన్ అనేది ఇంకొంచెం లైఫ్ బాగా రావడానికి అయితే యూజ్ అవుతుంది. అండ్ టైర్ సెక్షన్ అయితే ఆల్రెడీ నేను చెప్పాను, ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. అండ్ ఈ ఫ్రంట్కి వస్తే కనుక మనకి సైడ్ స్టాండ్ ఉంది, మెయిన్ స్టాండ్ ఉంది, side stand engine cut off feature కూడా ఉంది. అండ్ దీంట్లో ఫోర్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది, హీల్ అండ్ టో షిఫ్టర్ కూడా ఉంది. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ కూడా మనకి splendor plus xtec two point O అనేది బ్యాడ్జింగ్ అయితే ఈ టైప్లో ఉంది. ప్రోగ్రామ్డ్ ఫ్యూయల్ ఇంజెక్షన్ అనేది బ్యాడ్జింగ్ అయితే ఈ టైప్లో క్రోమ్ టైప్లో అయితే ఇచ్చారు. అండ్ ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే దీంట్లో ఉన్న సీట్ అనమాట. పాత స్ప్లెండర్ ప్లస్లో పోల్చుకుంటే ఈ సీట్ అనేది కొంచెం లెంత్ అయితే పెరిగింది. మీరు డైరెక్ట్గా వచ్చి షోరూంలో చూసుకుంటే మీకు పాత స్ప్లెండర్కి దీనికి ఉన్న తేడా అయితే తెలుస్తుంది అనమాట. సీట్ లెంత్ అయితే పెరిగింది, ఒక ఫోర్ ఇంచ్ వరకు మనకి ఈ లెంత్ అనేది పెరిగింది. అండ్ ఈ విడ్త్ చూసుకున్న ఏదైనా కూడా ఇది ఇంకొంచెం కంఫర్టబుల్ సీటింగ్ అయితే ఉంటుంది. ఫ్యామిలీతో ఎవరైతే ట్రావెల్ చేయాలనుకుంటారో వాళ్ళు ఈజీగా దీని మీద అయితే ట్రావెల్ చేయొచ్చు, ఎందుకంటే సీట్ లెంత్ అది కూడా బాగుంది. పాత స్ప్లెండర్తో పోల్చుకుంటే ఇది కొంచెం అప్డేట్ చేశారు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇక్కడ క్రాష్ గార్డ్ చూసుకుంటే ఈ టైప్లో ఉంది.
మంచి బల్కీగా ఉంటుంది. దీంట్లో క్రాష్ గార్డ్ చూసుకున్నా సరే టోటల్ క్రోమ్లో అయితే ఇచ్చారు. అండ్ హార్న్ వచ్చేటప్పటికి ఇక్కడ ప్లేస్ చేశారు. అండ్ నెక్స్ట్ మనం హ్యాండిల్ బార్ దగ్గర ఏమేమి ఉన్నాయని చూసే ముందు ఇక్కడ చూస్తున్నారు కదా మిర్రర్స్ అనేది. ఇదివరకు అన్ని స్ప్లెండర్స్లో ఏంటంటే టోటల్గా ఇవి వచ్చేటప్పటికి మనకి బ్లాక్ వచ్చేది. బట్ దీంట్లో ఏంటంటే మనకి బాడీ కలర్ ఏదైతే ఉందో అదైతే ఇచ్చారు. ఇది కూడా మంచి ప్రీమియం లుక్ని అయితే తీసుకొచ్చింది. నెక్స్ట్ దీంట్లో హ్యాండిల్ బార్ చూసుకున్నా సరే మరీ షార్ట్ హ్యాండిల్ బార్ కాదు, అలా అని మరీ లాంగ్ హ్యాండిల్ బార్ కాదు, చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. సో సిటీలో చిన్న చిన్న సందుల్లో మంచి ఎక్కువగా ట్రాఫిక్ ఉన్న సిచ్యువేషన్స్లో ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళకి మంచి కంఫర్ట్ని అయితే ఇస్తుంది ఈ హ్యాండిల్ బార్ అనేది. అండ్ నెక్స్ట్ దీంట్లో క్లచ్ చూసుకున్నా సరే చాలా స్మూత్ అయితే ఉంటుంది. అండ్ పాస్ లైట్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు హై బీమ్ అండ్లో బీమ్కి. అంటే మనకి ఆన్ చేసిన తర్వాత కంపల్సరీగా లో బీమ్ అయితే ఉంటుంది ఇంజిన్ ఆన్ చేసిన తర్వాత. ఎందుకంటే రైట్ సైడ్ మనకి హెడ్ లైట్ ఆన్ రిలేటెడ్ స్విచ్లు కానీ ఏమీ ఇవ్వలేదు. హై బీమ్ కావాలంటే హై బీమ్ వేసుకోవచ్చు, లో బీమ్ కావాలంటే లో బీమ్ వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి హజార్డ్ లైట్ స్విచ్ అనమాట. అండ్ సిగ్నల్ ల్యాంప్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ then horn switch అయితే ఉంది. అండ్ ఈ రైట్ సైడ్ చూసుకుంటే మనకి I three S అంటే ఐడిల్ స్టాప్ స్టార్ట్ సిస్టమ్కి సంబంధించిన స్విచ్ అయితే ఇచ్చారు. ఇది ఆన్లో ఉంటే మనకి ఇంజిన్ ఎప్పుడైనా ఐడిల్లో ఒక టెన్ సెకండ్స్ అలా ఉంటే ఆటోమేటిక్ ఇంజిన్ అయితే ఆఫ్ అవుతుంది. అండ్ క్లచ్ ప్రెస్ చేయగానే మళ్ళీ ఆన్ అవుతుంది. అండ్ స్టార్టర్ బటన్ అయితే ఈ టైప్లో ఉంది. అండ్ ఇవి కూడా గ్రిప్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇదైతే బ్రేక్ లెవర్ ఇది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి డిజైన్ ఎలిమెంట్ అయితే ఈ టైప్లో ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి మనకి టైప్ ఏ పోర్ట్ అనమాట. ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నారు టైప్ ఏ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ దానిపైన మనకి రెయిన్ వాటర్ అదే పడకుండా ఒక క్యాప్ లాంటిది అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఏమున్నాయి అనేది అయితే చూద్దాం. సో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ చూసుకుంటే ఈ టైప్లో ఉంటుంది. టోటల్ అంతా కూడా ఫుల్లీ డిజిటల్ యూనిట్ అయితే వస్తుంది. కీ ఆన్ చేయగానే హలో my hero అని అయితే వచ్చింది. అండ్ ఇది టోటల్గా ఇక్కడ స్పీడోమీటర్ అయితే ఉంటుంది. అండ్ ఈ రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ మనకి ఫ్యూయల్ గాజ్ అయితే ఉంది. అండ్ ఇంకా దీంట్లో ఏముంటాయంటే మనకి బ్లూటూత్ ఇదైతే కనెక్ట్ చేసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే మనకి కాల్స్, మెసేజ్, నోటిఫికేషన్, అలాగే మన battery, mobile battery related and Bluetooth connect అయిందా లేదా అనేది అయితే ఇక్కడైతే నోటిఫికేషన్ చూపిస్తూ ఉంటుంది. అండ్ ఎకో ఇండికేటర్ అయితే ఉంది. సో ఆర్పిఎం బేస్డ్ మనకి ఎకో ఇండికేటర్ మనం ఎలా నడుపుతున్నాం అనేది ఎకో ఇండికేటర్ని బట్టి అయితే చూసుకోవచ్చు. మనం ఎకోలో ట్రావెల్ చేస్తూ ఉంటే మంచి మైలేజ్ అయితే వస్తుంది. అండ్ ఇంకా దీంట్లో చూసుకుంటే ఇక్కడ మెయిన్ అనమాట కిలోమీటర్ పర్ లీటర్ యావరేజ్ అంటే రియల్ టైం మైలేజ్ ఇండికేటర్ కూడా దీంట్లో అయితే ఉంది. మనం నడుపుతున్న దాన్ని బట్టి ఎంత మైలేజ్ దీంతో గెయిన్ చేస్తున్నాం అనేది ఇక్కడైతే చూపిస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ మోడ్ బటన్ అయితే ఉంది కదా, చూద్దాం. మోడ్ బటన్ ప్రెస్ చేస్తే మనకి ట్రిప్ ఏ చూపిస్తుంది, ట్రిప్ బి చూపిస్తుంది అండ్ టోటల్ ఓడో చూపిస్తుంది. సో ఇది ఓవరాల్గా దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి low fuel warning, neutral indicator and then ఇక్కడ మా ఇంజిన్ మాల్ ఫంక్షన్ లైట్ కానీ మొత్తం ఇవన్నీ అయితే చూపిస్తున్నాయి. అండ్ ఇక్కడ I three S on and ఆఫ్కి and signal light related switch అయితే ఇక్కడ చూపిస్తుంది. And then side stand indication అయితే చూపిస్తుంది. సో ఇక్కడ చూస్తున్నాం కదా, సైడ్ స్టాండ్ ఇండికేషన్ అయితే చూపిస్తుంది. సో ఇది ఓవరాల్గా దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే.
సో ఇది ఓవరాల్గా కొత్తగా వచ్చిన two thousand twenty four version Hero Splendor plus Xtec two point O గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. మీలో ఎంతమందికి ఈ బైక్ పర్సనల్గా నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి splendor బైక్ తోటి మీలో ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు ఇంట్లో వాడుతున్నా లేదంటే మీ ఫాదర్ వాడుతున్నా సరే దాని గురించి అయితే మీరు కామెంట్ సెక్షన్లో రాస్తారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ అట్ లాస్ట్ దీని ప్రైస్ వచ్చేటప్పటికి one lakh six thousand on road price అయితే ఉంటుంది విశాఖపట్నం. అండ్ ఒకవేళ దీని గురించి ఇంకా మీరు స్పెసిఫికేషన్స్ అవి డీటెయిల్గా తెలుసుకోవాలన్నా, లేదంటే మీరు డైరెక్ట్గా షోరూమ్కి వచ్చి ఫీల్ అయ్యి దీన్ని టెస్ట్ రైడ్ తీసుకోవాలన్నా సరే, టెస్ట్ రైడ్ చేసి మీరు ఇంకా ఎలా ఉందో తెలుసుకోవాలన్నా సరే ఈ షోరూమ్ని అయితే కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ షోరూమ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను విత్ కాంటాక్ట్ నెంబర్, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది గైస్ ఈ వీడియో అయితే. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Ride safe, take care.